తమ గ్రామంలో ఇల్లు లేని నిరుపేదలు ఎంతో మంది ఉన్నారని, వారికి ఇల్లు కేటాయించాలని గత ప్రభుత్వానికి ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా ఫలితం లేకుండా పోయిందని కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ, బుస్సాపూర్ గ్రామ మాజీ సర్పంచ్ సదాశివరెడ్డి అన్నారు. ఇల్లు లేని నిరుపేదలకు సొంత ఇంటి కల కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాకారమవుతుందని ఆయన హర్షం వ్యక్తం చేశారు. సిద్దిపేట రూరల్ మండలం బుస్సాపూర్ గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ పాల్గొని లబ్ధిదారులకు మంజూరు పత్రాలు అందించారు. అనంతరం నూతనంగా ఇల్లు నిర్మించుకుంటున్న పలువురు లబ్ధిదారుల ఇళ్లకు ముగ్గుపోశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బుస్సాపూర్ గ్రామంలో 180 మంది ఇల్లు లేని నిరుపేదలు దరఖాస్తు చేసుకోగా పరిశీలన పూర్తయి 54 మందికి రాష్ట్ర ప్రభుత్వం ఇల్లు మంజూరు చేసిందన్నారు. ప్రభుత్వ నిబంధన ప్రకారం ఇల్లు నిర్మించుకుని లబ్ధి పొందాలని కోరారు. అలాగే ఇళ్ల మంజూరులో దళారుల పాత్ర ఎక్కువవుతుందని, ఎవరినీ నమ్మి మోసపోవద్దని సూచించారు. నిజమైన అర్హులకు ప్రభుత్వమే ఇల్లు మంజూరు చేస్తుందని తెలిపారు.
ఆసుపత్రుల పాలు పోయేది. కానీ ఈ రోజు ఇల్లు ఎట్లా ఇస్తున్నామో ఇల్లుతో పాటు తినడానికి సన్నబియ్య కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం చేపట్టింది. ఆ గత ప్రభుత్వంలో ఇంటింటి సర్వేలను చేసిండు. ఇంట్లో గొర్రెలు ఉన్నాయి, బర్రెలు ఉన్నాయి, మీరేం చేస్తున్నారు, కారు ఉందా బండి ఉందా అని ఇంటి సర్వేలు చేసి ఏం చేసిండమ్మా, ఉన్నాయన్నీ తీసేసిండు కేసీఆర్. ఆరోగ్యశ్రీ ఉండే అప్పుడు ఏ చిన్న వైద్యం వచ్చినా మనం ఎర్ర బస్సు ఎక్కి హైదరాబాద్ పోతే అపోలో ఆసుపత్రి పోయినా, యశోద పోయినా, ఎంత పెద్ద ఆసుపత్రిలో పోయినా అప్పుడు రాజశేఖర రెడ్డి పుణ్యాన ఎన్ని లక్షలైనా మనం వైద్యం చేసుకున్నాం. కానీ నువ్వు ఈ గద్ద ముక్కోడు వచ్చినాక ఏం చేసిండు, ఉన్నాయన్ని సర్వేల పేరు మీద ఆరోగ్యశ్రీని తీసేసిండు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదోడికి వైద్యం అందాలి, ఈ పేదోడు ఎంత కష్టంలో ఉన్నాడు పాపం వైద్యం చేసుకోవాలనే దృఢ సంకల్పంతో మళ్ళా ఆరోగ్యశ్రీని పేద ప్రజలకు అందే విధంగా ఈ ప్రభుత్వం కంకణబద్దులే ముందుకు తీసుకొని వచ్చింది. ఇంత మంచి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం.
గత 12 సంవత్సరాలల్లా ఏ రోజు కూడా బుస్సాపూర్ గ్రామంలో నిరుపేదలు ఇల్లు కట్టుకోవడాలి అనే అంశం పైన ఎప్పుడు కూడా అప్పుడున్న ప్రభుత్వం ఇటువైపు కన్నెత్తి కూడా చూడలే. మేము ఎన్నోసార్లు వందల అప్లికేషన్లు పెట్టుకున్నాం. సార్, మా ఊళ్ళో ఒక 180 మంది ఉన్నారు సార్. వాళ్ళు పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, వాళ్ళు ఒకే ఇంట్లో ముగ్గురు నలుగురు సంసారాలు చేస్తున్నారు, బాగా ఇబ్బంది అవుతుంది, చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాం సార్. దయచేసి వాళ్లకు ఒక దగ్గర 1 ఎకరం 2 ఎకరాలు జాగా తీసుకొని డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టియాలి సార్ అని 5 సంవత్సరాలల్లా ఆ గడప తొక్కని రోజు అంటూ లేదు, అరగని చెప్పులు లేవు. ఒక్కసారి కూడా ఆ మంత్రి టెనకల వైపు కన్నెత్తి కూడా చూడలే, వీడికి వచ్చి ఏ రోజు కూడా అడిగిన పాపాన పోలే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇందిరమ్మ గృహ నిర్మాణం చేపట్టాలి, ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారో అంతమంది సర్వే చేయించండి అని చెప్పేసి ఆదేశాలు చేయడం జరిగింది. ఈరోజు అప్పుడున్న ఇన్ఛార్జి మంత్రి కొండా సురేఖమ్మ గారి దృష్టికి తీసుకెళ్లి 150 మంది అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది. ఈ సర్వే పూర్తి చేసుకున్న వాళ్ళలో 52 మందికి మొన్నటికి మొన్న ఇన్ఛార్జ్ నూతనంగా వచ్చిన ఇన్ఛార్జ్ వెంకటస్వామి గారి చేతుల మీదుగా పట్టా సర్టిఫికేట్ తీసుకోవడం జరిగింది. వారి కూడా మరికొద్ది రోజుల్లో మేము వాళ్ళకు ముగ్గు పోసి ప్రారంభోత్సవాలు కూడా.